Hi friends, hello, welcome back to my channel అండి. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇదేంటని అనుకుంటున్నారా? ఇది ఊరి నుంచి వచ్చిన పార్సిల్ అండి. జస్ట్ ఇప్పుడే వచ్చింది. చాలా వేడిగా కూడా ఉందండి. అండ్ అలాగే ఇది ఏంటన్నది, ఇందులో ఏంటన్నది కూడా చూసేయాలనుకుంటున్నారా? సో ఒకసారి ఇప్పేస్తాను, చూసేద్దాం. ఇది ఊరి నుంచి అత్తయ్య వండి పంపించిందండి. విజయవాడ పాలకొల్లు దగ్గర నుంచి ఇది బస్కి ఇచ్చేసారు. సో అక్కడి నుంచి అయితే వచ్చిందండి పార్సిల్. ఇప్పుడే మా వారైతే తీసుకొచ్చారు. ఇందులో ఏముందో చూసేద్దాం అనుకుంటున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇందులో ఏముందో చూద్దాం. అన్నట్టు మన వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నా వీడియో మరి ఎంతమందికి పోస్ట్ అనేది వెళ్తుంది. కనిపిస్తుందా ఫ్రెండ్స్? వేడిగానే ఉంది బాగా. ఇదిగోండి ఏం పంపించిందో. అబ్బా కాలుతుందండోయ్, చాలా వేడిగానే ఉంది. చూసేద్దామా మరి ఇందులో ఏముందో. టొట్టడం జున్ను అండి, జున్ను పంపించింది అత్తయ్య. గేది ఈనిందంట, అందుకని వండేసి తనే వండేసి జున్ను అయితే పంపించింది. సో ఇంకెందుకు ఆలస్యం చేయటం, పట్టు పట్టాలి దీన్ని ఇప్పుడు. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఇష్టం జున్ను అంటే? చూసారు కదా, చాలా వేడిగా ఉంది, కాలుతుంది. ఇదిగోండి చూడండి ఎంత వేడిగా ఉందో. నా చెయ్యి అయితే రెడ్గా కలర్ చాలా హీట్గా ఉందండి, రెడ్గా అవుతుంది. చూసారు, ఈ వేడికి హ్యాండ్ అయితే రెడ్గా అవుతుంది. సో చాలా అంటే చాలా వేడిగా ఉందండి. నిన్న నైట్ అయితే ఈనింది గేదె అయితే. ఇది మార్నింగే లేచి దీన్ని జున్ను కింద ఇలా వండేసి నాకు పంపించారండి, పిల్లలకి నాకు. మా వారు కూడా ఇక్కడే ఉన్నారు ఇప్పుడు. సో అందుకని ఇంకెక్కడికే పంపించేశారు. ఇంకా దీన్ని మా వారికి ఫస్ట్ పెట్టేద్దాం, చాలా వేడిగా ఉంది. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఇష్టమో ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మిరియాలు ఇలాచి అవి బాగా దట్టంగా వేశారు, బాగుంటుంది. అవి ఉంటేనే ఫ్లేవర్ బాగుంటుంది కదా జున్ను. చూసారు కదా, మంచి కలర్ఫుల్గా టేస్టీ టెక్చర్తో బాగుందండి జున్ను. ఫ్రెష్ పాలతో చేసిన జున్ను కదా, ఇంకా టేస్ట్గా ఉంటుంది. సో గేదె వెంటనే జున్ను తయారు చేశారు కదండి. ఇది జున్ను తయారు చేసిన జున్ను కదా, ఇంకా బాగుంటుంది. ఇంకా పిల్లలకి మా వారికి వేడివేడిగా ఉంది కదా, పెట్టేస్తే పని అయిపోద్ది. ఇప్పుడే బాగుంటున్నప్పుడే తినేయాలండి, తర్వాత డిలే చేస్తే మళ్ళీ దాని టేస్ట్ అనేది మారిపోతుంది. సో అందుకని చెప్పేసి ఇప్పుడే వేడివేడిదే తినేస్తున్నాము.
ఇదిగోండి జున్ను. ఇది ఎలా తయారు చేయాలి ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను తప్పకుండా ఈ రెసిపీ చేసి పెడతాను ఫ్రెండ్స్. సో సండే అయితే మాకు ఈరోజు స్వీట్ రెసిపీ. ఇంకా ఇప్పుడైతే టైం వచ్చేసి 5:30 అవుతుంది, ఇప్పుడే వచ్చిందండి. ఇంకా ఈవినింగ్ ఏదో ఒకటి తింటాం కదా, ఈ స్వీట్ అయితే వచ్చేసింది కరెక్ట్గా టయానికి. సో ఇంక ఇదైతే మేమైతే ఫ్యామిలీ అంతా కలిసి కూర్చొని లాగించేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. సో ఇంకైతే లాగించేయాలి ఫ్యామిలీతో కలిసి. మా వీడియోకి లైక్ చేయండి, నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చూసారు కదా ఫ్రెండ్స్ ఈ రెసిపీ. ఫ్రెండ్స్, అత్తయ్య అయితే చాలా జున్ను అయితే పంపించేశారండి ఉండి. సో చూసారు కదా, ఇదిగోండి. ఇంకా అపార్ట్మెంట్లో ఫ్రెండ్స్కి ఎవరికైనా పెడదాంలే అని చెప్పేసి కొంచెం ఇంకా అయితే తీస్తున్నాం. ఇంత మేము తినలేం కదా. సో ఇంకా కొంచెం కొంచెం ఫ్రెండ్స్కి, ఇంటి ముందు వాళ్ళకి, పక్కింటి వాళ్ళకి అందరికీ పెట్టుకుంటాం కదా. ఊరు నుంచి వచ్చింది కదండి, వాళ్ళు ఇష్టంగా తింటారు కదా. ఇది దొరకదు కదండి చాలామందికి ఇక్కడ సిటీలో ఉన్న వాళ్ళకి. అందుకని చెప్పేసి అత్తయ్య ఇంకా అందరికీ పంచుకుంటానులే అని చెప్పేసి కొంచెం ఎక్కువే జున్ను అయితే వండేసి పంపించింది. చాలా ఉందండి. మా చిన్నోడు అయితే ఇష్టపడ్డు, మా పెద్దోడు, నేను, మా వారే తినాలి ఇదంతా. సో అందుకని చెప్పేసి కొంచెం చుట్టుపక్కల వాళ్ళకి, పక్క వాళ్ళకి అందరికీ పంచుతానండి ఇది.